అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల పక్షాన శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. రేపు శుక్రవారం ఇరవై సంవత్సరాల వార్షికోత్సవ సభ రేపు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. అందరూ తప్పకుండా రండి, దేవుణ్ణి ఆరాధించండి. అదేవిధంగా వాతావరణం కొరకు, ప్రోగ్రాం కోసము అందరూ కూడా ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. రాబోవు కాలమందు నీకు మేలు కలుగునని నమ్మికయున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు, ఇదే యెహోవా వాక్కు. రాబోవు కాలము గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు మేలు కలుగునన్న నమ్మిక ఉన్నది. రాబోవు కాలంలో మరి ముందు కాలం ఏ విధంగా ఉంటుందో అని అనుకునే వారి అందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. రాబోవు కాలము నీకు మేలు కలుగునను నమ్మిక నాకున్నది, నీ పిల్లలు స్వదేశానికి తిరిగి వస్తారు. పిల్లల విషయంలో మరి ఎవరెవరు బాధపడుతున్నారో, దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉన్నారో, వాళ్ళు దూర ప్రాంతంలో ఉన్న నీ దగ్గరలో లేకపోయినా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు వాళ్ళను సమకూరుస్తానని చెప్పి. పై వచనంలో చూస్తే పదహారో వచనంలో నువ్వు కన్నీళ్లు విడవద్దు, నువ్వు ఏడవద్దు, నేను సహాయం చేస్తానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు గొప్ప దేవుడు. మరి యాకోబు కుమారుడు మరి యోసేపు ఆయనను విడిచి ఆ దూర ప్రాంతంలో ఉన్న సమయంలో మరి యాకోబు ఎంత ఏడ్చాడు, కానీ దేవుడు వారి అందరిని కూడా సమకూర్చాడు. యాకోబు సంతానమును ఒకే దగ్గర సమకూర్చాడు. అదేవిధంగా దావీదు విషయంలో తన యొక్క కుటుంబ సభ్యులను, తన దేశంలో ఉన్న వారందరినీ కూడా మరి అమాలేకీయులు తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళను ఎదుర్కొని దావీదు మళ్ళీ వాళ్ళను ఒక్కరిని కూడా కోల్పోకుండా అందరినీ మరి తన దేశానికి తీసుకొని వచ్చిండు. దేవుడు గొప్ప కార్యము దావీదు పక్షాన చేశాడు, సమకూర్చాడు. ఎవరిని కోల్పోయాడు అందరినీ సమకూర్చిండు దేవుడు. దేవుడు ఆ విధంగా చేస్తాడు. కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడ చెదిరిపోయినా దేవుడు సమకూర్చేవాడు.
కాబట్టి దేవుని వైపు చూడండి. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, రాబో కాలంలో నీకు మేలు కలుగుతుంది, నువ్వు ఏడవద్దు, దుఃఖపడవద్దు, నువ్వు కన్నీళ్లు విడుచుట మానవు అని సెలవిస్తున్నాడు దేవుడు. ఇంత గొప్పగా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని వైపు చూద్దాము, దేవుడు సహాయం చేస్తాడు. కన్నీళ్లు విడవద్దు, ఏడవద్దు, నీకు మేలు కలుగుతుందని దేవుడే చెప్పిన తర్వాత మనం చాలా ధైర్యంతో ప్రభువును స్తుతించగలగాలి. సమకూరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా దేవా, మా తండ్రి, మీకే మహిమ చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మరి ఈ సమయంలో ప్రత్యేకంగా తండ్రి నాయన, మరి కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడ చెదిరిపోయి ఉన్నారో తండ్రి, వారందరి నిమిత్తము ప్రార్థన చేస్తున్నాను. అందరినీ సమకూరుస్తానని, మేలు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడువు అయ్యా, మీరు సహాయము చేయండి తండ్రి. అయ్యా, దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి తండ్రి, మీరు సహాయం చేయండి దేవా. వాళ్ళ కుటుంబ పరంగా మీరు మేలు చేసే దేవుడోగా ఉన్నావు తండ్రి, సహాయము చేయమని బతిమాలుకుంటున్నాను ప్రభా. దేవా తండ్రి, మీరే కృప చూపించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభా. నూట ఇరవై ఎనిమిదో కీర్తన ప్రకారం ఆశీర్వదించండి. ఈ రోజున మీరు చేసిన వాగ్దాన ప్రకారం ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.